Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై మూడవ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఐక్యరాజ్య సమితి ప్రపంచ పర్యాటక సంస్థ దోద్మరస్ గ్రామాన్ని ఉత్తమ పర్యాటక విలేజ్ అప్గ్రేడ్ ప్రోగ్రాం కోసం ఎంపిక చేసింది. ఇది ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Chhattisgarh. ఛత్తీస్గఢ్లోని బస్తర్ జిల్లాలో ఉన్న దోద్మరస్ అనే చిన్న గ్రామాన్ని ఐక్యరాజ్య సమితి ప్రపంచ పర్యాటక సంస్థ ఉత్తమ పర్యాటక విలేజ్ అప్గ్రేడ్ ప్రోగ్రాం కోసం ఎంపిక చేసింది. ఈ కార్యక్రమం స్థిరమైన పర్యాటక అభివృద్ధికి అవకాశం ఉన్న గ్రామాలను హైలైట్ చేస్తుంది మరియు స్థానిక పర్యాటక మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం, సాంస్కృతిక వారసత్వాన్ని ప్రోత్సహించడం మరియు నివాసితుల జీవన నాణ్యతను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. Best tourism village upgrade programme కోసం ప్రపంచవ్యాప్తంగా రెండు వందల అరవైకి పైగా అప్లికేషన్ల నుండి దోద్మరస్ ఎంపిక చేయబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. బ్రెజిల్ అధికారికంగా జీ ట్వంటీ ప్రెసిడెన్సీని ఏ దేశానికి అప్పగించింది? కరెక్ట్ ఆన్సర్ దక్షిణాఫ్రికా. బ్రెజిల్ రియో డి జనీరోలో జరిగిన వార్షిక జీ ట్వంటీ సమ్మిట్ ముగింపు వేడుకలలో జీ ట్వంటీ అధ్యక్షత్వాన్ని అధికారికంగా దక్షిణాఫ్రికాకు హస్తాంతరం చేసింది. ఇది చారిత్రక ఘట్టంగా నిలిచింది, ఎందుకంటే దక్షిణాఫ్రికా జీ ట్వంటీ నాయకత్వం వహించే మొట్టమొదటి ఆఫ్రికన్ దేశంగా మారింది. దక్షిణాఫ్రికా అధ్యక్షత్వంలో పటిష్టమైన కార్యాచరణ ప్రణాళిక రూపొందించబడింది. అధ్యక్షత్వ హస్తాంతరం వేడుక బ్రెజిల్ అధ్యక్షుడు Luiz Inacio Lula da Silva మరియు దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రామఫోసా సమక్షంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ఘనతను సూచించే రీతిలో అణువస్త్రం గావెల్ కొట్టడం మరియు ఇద్దరు నాయకుల మధ్య చేతుల మార్పు జరిగింది. నెక్స్ట్ వన్ చూద్దాం. గ్లోబల్ హంగర్ అండ్ పావర్టీ అలయన్స్ను ఏ దేశ అధ్యక్షుడు ప్రారంభించారు? Correct answer Brazil. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిదిన బ్రెజిల్ అధ్యక్షుడు Luiz Inacio Lula da Silva Rio de జనీరోలో జరిగిన జీ ట్వంటీ సమ్మిట్ సందర్భంగా global alliance against hunger and పావర్టీను అధికారికంగా ప్రారంభించారు. ఈ చారిత్రాత్మక ఉద్యమానికి నూట నలభై ఎనిమిది సభ్యదేశ సభ్యులుగా ఉండగా అందులో ఎనభై రెండు దేశాలు, అంతర్జాతీయ సంస్థలు, ఆర్థిక సంస్థలు మరియు ఎన్జిఓలు ఉన్నాయి. ఈ అలయన్స్ రెండు వేల ముప్పై నాటికి హంగర్ మరియు పేదరిక నిర్మూలనను వేగవంతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తుంది. రెండు వేల ముప్పై నాటికి హంగర్ మరియు పేదరికం నిర్మూలించడం, అసమానతను తగ్గించడం, అంతర్జాతీయ సహకారంతో సుస్థిర అభివృద్ధిని ప్రోత్సహించడం.
నెక్స్ట్ వన్ చూద్దాం. జీసీసీ వృద్ధిని పెంచడానికి కర్ణాటక ఎన్ని గ్లోబల్ ఇన్నోవేషన్ డిస్ట్రిక్ట్లను ప్రార ఏర్పాటు చేసింది? కరెక్ట్ ఆన్సర్ మూడు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య బెంగళూరు, మైసూర్, బెలగావిలలో మూడు గ్లోబల్ ఇన్నోవేషన్ డిస్ట్రిక్ట్లను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఇరవై ఏడవ బెంగళూరు టెక్ సమ్మిట్లో ఈ ప్రకటన చేయబడింది. ఇక్కడ ఆవిష్కరణలకు సాధికారత కల్పించే లక్ష్యంతో భారతదేశం యొక్క మొట్టమొదటి అంకితమైన జీసీసీ విధానాన్ని ప్రారంభించడాన్ని సీఎం హైలైట్ చేశారు. గ్లోబల్ టెక్ హబ్గా దాని స్థానాన్ని బలోపేతం చేయడంతో పాటు పరిశోధన, అభివృద్ధి మరియు అభివృద్ధి చెందుతున్న పరిశ్రమలను ప్రోత్సహించడానికి కర్ణాటక వ్యూహంలో ఈ ఆవిష్కరణ జిల్లాలు కీలక స్తంభాలుగా ఉంటాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభ ఖోఖో ప్రపంచ కప్కు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనున్నది? Correct answer Bharat. జనవరి పదమూడు నుండి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో ప్రారంభం ఖోఖో ప్రపంచ కప్కు ఆతిథ్యం ఇవ్వడానికి భారతదేశం సిద్ధంగా ఉంది. ఈ చారిత్రాత్మక సంఘటన ప్రపంచం యొక్క అత్యంత ప్రతిష్టాత్మకమైన స్వదేశీ ఆటలలో ఒకటైన ఖోఖోను ప్రపంచ వేదికపై తీసుకురావడానికి ఒక ముఖ్యమైన దశను సూచిస్తుంది. ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ మరియు ప్రపంచ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఖోఖో ప్ర ఫెడరేషన్ ఆఫ్ ఇండియా మద్దతుతో ఈ టోర్నమెంట్ సాంప్రదాయ క్రీడల ప్రచారంలో ఒక మైలురాయిగా నిలుస్తుందని హామీ ఇస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశం యొక్క కొత్త కంట్రోలర్ మరియు ఆడిటర్ జనరల్ అంటే కాగ్గా ఎవరు నియమితులయ్యారు? మళ్ళీ చదువుతాను చూడండి. భారతదేశం యొక్క కొత్త కంట్రోలర్ మరియు ఆడిట్ ఆడిటర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer K Sanjay Murthy. K Sanjay Murthy భారతదేశం యొక్క కొత్త కంట్రోలర్ మరియు ఆడిటర్ జనరల్గా నియమితులయ్యారు. అతను జమ్మూ మరియు కాశ్మీర్ యొక్క మొదటి లెఫ్టినెంట్ గవర్నర్ అయిన గిరీష్ చంద్ర ముర్ము వారసుడు. భారత రాష్ట్రపతి రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట నలభై ఎనిమిది ఒకటి ప్రకారం ఈ నియామకం జరిగింది. మూర్తి ప్రస్తుతం విద్యా మంత్రిత్వ శాఖలో ఉన్నత విద్యాశాఖ కార్యదర్శిగా ఉన్నారు. అతని ప్రస్తుత పాత్రలో అతను ఉన్నత విద్యా విధానాలు మరియు ప్రభుత్వ కార్యక్రమాలను పర్యవేక్షిస్తాడు. అతను దేశవ్యాప్తంగా విద్యా అభివృద్ధిని ప్రోత్సహించడానికి విద్యా సంస్థలతో సహకరిస్తాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. గ్లోబల్ ప్రైవేట్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగుకి ఏ నగరం హోస్ట్ చేయబడింది? Correct answer Dubai. Global private summit రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిదిన డిపి వరల్డ్ ద్వారా దుబాయ్లో ప్రారంభమైంది. మూడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి నూట యాభై ఐదు దేశాల నుండి ఐదు వేల మంది పైగా నేతలు హాజరవుతున్నారు. రేపటి అవకాశాలను చేరుకోవడానికి ఈరోజు నటించడం అనేది థీమ్. చర్చలు ఏఐ, బ్లాక్ చైన్, స్థిరమైన షిప్పింగ్ మరియు స్థితిస్థాపక వాణిజ్య మార్గాలపై దృష్టి సారించాయి. విప్రో, టెక్ మహీంద్రా మరియు ఎస్ఆర్ఎం టెక్ వంటి భారతీయ సంస్థలు పాల్గొంటున్నాయి.
నెక్స్ట్ వన్ చూద్దాం. స్పేస్ఎక్స్ యొక్క ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా ప్రయోగించబడిన భారతదేశం యొక్క జీశాట్ ఎన్ టూ ఏ రకమైన ఉపగ్రహం? కరెక్ట్ ఆన్సర్ కమ్యూనికేషన్ ఉపగ్రహం. భారతదేశం యొక్క జీశాట్ ఎన్ టూ కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని స్పేస్ఎక్స్ యొక్క ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా ప్రయోగించారు. దీనిని ఇస్రో డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్ కింద న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ అభివృద్ధి చేసింది. జీశాట్ ఎన్ టూ కేఏ బ్యాండ్తో పనిచేస్తుంది మరియు ఫార్టీ ఎయిట్ జీబీపీఎస్ సామర్థ్యంతో హై త్రూపుట్ కమ్యూనికేషన్ మద్దతు ఇస్తుంది. ఇది భారతదేశం అంతా మారుమూల ప్రాంతాలకు మరియు ఇన్ఫ్లైట్ కనెక్టివిటీకి లేదా మరియు ఇంటర్నెట్ సేవలను అందిస్తుంది. ఉపగ్రహం ముప్పై రెండు యూజర్ బీములను కలిగి ఉంది. ఈశాన్య ప్రాంతాలకు ఎనిమిది మరియు భారతదేశంలో మిగిలిన ప్రాంతాలకు ఇరవై నాలుగు. దీని బరువు నాలుగు వేల ఏడు వందల కిలోలు. పద్నాలుగు సంవత్సరాల మిషన్ జీవితాన్ని కలిగి ఉంది మరియు భారతదేశ స్మార్ట్ సిటీస్కు మిషన్కు మద్దతు ఇస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. గురు ఘాసీదాస్ తామూర్ పింగ్లా టైగర్ రిజర్వ్ భారతదేశం యొక్క యాభై ఆరవ టైగర్ రిజర్వ్గా గుర్తింపు పొందింది. ఇది ఏ రాష్ట్రంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఛత్తీస్గఢ్. పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ మంత్రి శ్రీ భూపేంద్ర యాదవ్ తాజాగా ఛత్తీస్గఢ్లోని గురు ఘాసీదాస్ తామూర్ పింగ్లా టైగర్ రిజర్వ్ను భారతదేశ యాభై ఆరవ టైగర్ రిజర్వ్ గుర్తిస్తూ నోటిఫికేషన్ జారీ చేసినట్లు ప్రకటించారు. ఇది భారతదేశపు పులులు మరియు జీవ వైవిధ్యాన్ని రక్షి సంరక్షించే ప్రయత్నాలలో ఒక మైలురాయిని ప్రధాన మైలురాయిగా నిలుస్తుంది. గురు ఘాసీదాస్ తామూర్ పింగ్లా టైగర్ రిజర్వ్ ఛత్తీస్గఢ్లో ఉంది. దీని విస్తీర్ణం రెండు లక్ష రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది చదరపు కిలోమీటర్లు. ఇది భారతదేశంలో మూడవ అతిపెద్ద టైగర్ రిజర్వ్. ఈ రిజర్వ్లో మొత్తం రెండు వేల నలభై తొమ్మిది పాయింట్ రెండు చదరపు కిలోమీటర్లలో క్రిటికల్ టైగర్ హ్యాబి హ్యాబిటాట్, అలాగే ఏడు వందల ఎనభై పాయింట్ ఒకటి ఐదు చదరపు కిలోమీటర్లు బఫర్ జోన్లు ఉన్నాయి. ఈ విస్తీర్ణమైన ప్రాంతం ఛత్తీస్గఢ్లోని మానేంద్రగఢ్, చిర్మిరి, భరత్పూర్, కొరియా, సురాజ్పూర్ మరియు బలరాంపూర్ జిల్లాలను కవర్ చేస్తుంది. ఇది చోటా నాగ్పూర్ మైదానం మరియు కొంతవరకు బగ్న బగెగ్లాండ్ బగేకన్ మైదానంలో భాగంగా ఉంటుంది. ఇవి వైవిధ్యభరితమైన భూభాగాలు మరియు సమృద్ధిగా ఉన్న జీవ వైవిధ్యానికి ప్రసిద్ధి. నెక్స్ట్ వన్ చూద్దాం. పద్నాలుగవ సీనియర్ నేషనల్ హాకీ ఛాంపియన్షిప్లో ఏ రాష్ట్రం తొలి స్వర్ణం సాధించింది? Correct answer Odisha.
పద్నాలుగవ హాకీ ఇండియన్ సీనియర్ నేషనల్ ఛాంపియన్షిప్లో ఒడిశా చెన్నైలోని ఎస్ఏ ఎస్డిఏటి మేయర్ రాధాకృష్ణన్ స్టేడియంలో జరిగిన ఫైనల్లో ఒకటి ఐదు తేడాతో రెండుసార్లు ఛాంపియన్ను హర్యానాను ఓడించి అద్భుతమైన రీతిలో విజేతగా నిలిచింది. ఈ చారిత్రాత్మక విజయం టోర్నమెంట్లో ఒడిశాకు తొలి బంగారు పతకాన్ని అందించింది. శిలానంద్ లక్రా అద్భుతమైన హ్యాట్రిక్తో ప్రదర్శనను వదిలిగించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. బర్నావా పారా వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Chhattisgarh. ఛత్తీస్గఢ్లోని బర్నవాపారా వన్యప్రాణుల అభయారణ్యం ఇటీవల ఒక యువ మగపులికి స్వాగతం పలికింది. దాదాపు నలభై ఏళ్ల తర్వాత మొదటిసారిగా పులి కనిపించింది. బర్నవాపారా వన్యప్రాణుల అభయారణ్యం ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ జిల్లాలో ఉంది. బల్మేది, జోంక్ మరియు మహానది అభయారణ్యం గుండా ప్రవహిస్తుంది. బల్మేది నది దాని పశ్చిమ సరిహద్దులను మరియు జోంక్ నది దాని ఈశాన్య సరిహద్దులను ఏర్పరుస్తుంది. రెండు వందల నలభై నాలుగు పాయింట్ ఆరు ఆరు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ ప్రాంతం తగినంత ఆహారము మరియు నీటి లభ్యతను కలిగి ఉంది. అయితే వేటగాళ్ళ నుండి అభయారణ్యంను రక్షించడంలో మరియు పులులకు స్థిరమైన ఆహార చక్రం ఉండేలా చేయడంలో సవాళ్లు మిగిలి ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. గేలేపు మైండ్ఫుల్నెస్ సిటీ ప్రాజెక్టును ఏ దేశం ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ మళ్ళీ ఒకసారి చదువుతాం చూడండి. గేలేపు మైండ్ఫుల్నెస్ ఫుల్నెస్ సిటీ ప్రాజెక్టును ఏ దేశం ప్రారంభించింది? Correct answer Bhutan. Bhutan project కోసం నిధులు సమకూర్చడానికి వంద మిలియన్ బాండ్ ఇష్యూతో గేలెఫు మైండ్ఫుల్నెస్ సిటీని నిర్మించాలని యోచిస్తుంది. నగరము మైండ్ఫుల్నెస్ గ్రీన్ స్పేసులు, ఎకో టూరిజం మరియు నడక మరియు సైక్లింగ్ ప్రోత్సహించడంపై దృష్టి పెడుతుంది. ఇది రెండు వేల ఐదు ఐదు వందల చదరపు కిలోమీటర్లకు పైగా విస్తరించి ప్రత్యేక నియమాలు మరియు చట్టాలతో దక్షిణాసియాను ఆగ్నేయాసియాలతో కలుపుతుంది. G M C finance, tourism, green energy technology, health care మరియు మరిన్నింటిలో వ్యాపారాల కోసం స్థలాన్ని అందిస్తుంది. బాండ్ మౌలిక సదుపాయాలు, గ్రీన్ ఎనర్జీ మరియు కనెక్టివిటీ కోసం నిధులు సేకరిస్తుంది. ఈ ప్రాజెక్ట్ పెట్టుబడులను ఆకర్షించడం, ఉద్యోగాలను సృష్టించడం మరియు భూటాన్ ఆర్థిక దృశ్యాన్ని పునర్నిర్మించడం లక్ష్యంగా పెట్టుకుంది.